జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు సైబర్ క్రైమ్, గంజాయి వినియోగంపై ప్రత్యేక దృష్టి సారించామని విశాఖ రేంజ్ డీఐజీ గోపినాథ్ జెట్టి అన్నారు. శ్రీకాకుళంలో జిల్లా పోలీస్ కార్యాలయంలో శనివారం క్రైమ్ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఏఓబీలో మావోయిస్టులు ప్రాబల్యం తగ్గిందని, సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని, ప్రజలు మోసపోతున్నారని మీడియా ప్రధాన పాత్ర పోషించాలని తెలిపారు. యువత మాదకద్రవ్యాలు బారిన పడకుండా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, కాలేజీల్లో విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, సైబర్ నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. పట్టణ ప్రాంతాల్లో ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని, రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రాంతాలు గుర్తించి ఆ ప్రాంతంలో బ్లాక్ స్పాట్లు ఏర్పాటు చేయనున్నామని అన్నారు. రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల్లోనూ గంజాయి అక్రమ రవాణా సాగుతుందని, అయితే గతం కంటే నియంత్రించగలమని, అల్లూరి సీతారామరాజు జిల్లాలో పదకొండు వందల ఎకరాలు ఈ గంజాయి సాగు చేసేవారని, వారికి ప్రత్యామ్నాయ పంటల వైపు దృష్టి మళ్లించామని తెలిపారు. రాష్ట్రంలో మూడు వేల ఐదు వందలు మందిపై గంజాయి కేసులు నమోదు చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ పాల్గొన్నారు.
చెప్పడం జరిగింది. దాంతోపాటు జనరల్గా గతంలో ఈ కేసుకు సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్స్, దానిలో ఉన్నటువంటి ఏమైనా లోపాలు, వీటన్నిటి మీద కూడా వారికి తెలియజేయడం జరిగింది. సో వీటికి రాబోయే రోజుల్లో ఒక ప్రణాళికాబద్ధంగా ఈ ట్రాఫిక్ సమస్యని ఎలా తీరుస్తారనే దాని మీద కూడా ఎస్పీ గారు ఇప్పుడే తెలియజేశారు. ఒక త్రీ శ్రీకాకుళం ట్రా టౌన్లోనే ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ ట్రాఫిక్ డైవర్షన్స్ ఇట్లాంటివి ప్లాన్ చేస్తున్నారు. అదేవిధంగా హైవే మీద రోడ్ యాక్సిడెంట్స్ని వీటిని తగ్గించడం కోసం కొంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈ నేషనల్ హైవే అథారిటీస్ వాళ్ళతో కలిసి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కూడా కలిసి ఈ బ్లాక్ స్పాట్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఐడెంటిఫై చేసి అక్కడ ఇంజనీరింగ్ పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు, అదేవిధంగా ఈ అవేర్నెస్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా చేపట్టి ఈ రోడ్ యాక్సిడెంట్స్ని తగ్గించాలని కూడా వారు తగ్గిస్తామని కూడా వారు తెలియజేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా నెక్స్ట్ ఒక సిక్స్ మంత్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత ఫర్దర్గా మనం ఇంకేమైనా చేయాలంటే వాటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you. ప్రస్తుతానికైతే మన దగ్గర మూమెంట్ ఏమి లేదు. మన ప్రాంతంలో ఎన్డబ్ల్యూ మూమెంట్ ప్రస్తుతానికి అంటే మనకి గంజాయి మనం ఒక్కదే కాదు, మీరు చెప్పినట్టుగా రాష్ట్రం అంతా కూడా అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా మనకి మాదక ద్రవ్యాల సమస్య అనేటువంటిది ప్రధానమైనటువంటి సమస్యగా ఉంది.
మన రాష్ట్రానికి వచ్చేటప్పటికి మనకి అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒక పదకొండు మండలాల్లో మనకి గంజాయి సాగు గతంలో ఉండేది. లాస్ట్ త్రీ ఇయర్స్లో మనకి దాదాపు పదివేల ఎకరాల్లో ఈ గంజాయి పంటని గుర్తించడం, దాన్ని మూడు సీజన్స్లో డెస్ట్రాయ్ చేయడం కూడా జరిగింది. సో దాన్ని ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేయడం కోసం అని చెప్పి ఈ బహుముఖ ప్రణాళిక ద్వారా దాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో ప్రధానంగా ఎక్కడైతే ఈ గంజాయి కల్టివేట్ చేస్తున్నారో ఆ ప్రాంతాలని ఐడెంటిఫై చేసి అక్కడ ఉన్నటువంటి రైతులకి ఈ ఆల్టర్నేటివ్ సీడ్స్ అంటే వేరే ప్రత్యామ్నాయ పంటలను పండించుకోవడం కోసం అని చెప్పి ఒక దాదాపు పదివేల ఎకరాల్లో వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది సీడ్స్ అన్నీ కూడా. రెండోది వచ్చేటప్పటికి ఈ గంజాయి డిస్ట్రిబ్యూషను, ట్రాన్స్పోర్టేషన్ చేసేటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేయడం, వాళ్ళ మీద ఇప్పటికే దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల కేసెస్ నమోదై ఉన్నాయి. చాలామందిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. దాంతోపాటు ఎవరైతే అక్యూజ్డ్ రెగ్యులర్గా మిగతా కేసెస్లో ఉన్నటువంటి అక్యూజ్డ్ని కూడా వాళ్ళ నెట్వర్క్ అంతా కూడా బ్రేక్ చేయడం, వాళ్ళకి ఎక్కువ కింగ్ పిన్స్ కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం అది జరుగుతుంది. దాంతోపాటు ఎక్కడైతే కన్జంప్షన్ ఎక్కువగా జరుగుతూ ఉందో వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఎక్కువగా క్రియేట్ చేయడం చేయడం కూడా జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే మీరు లాస్ట్ థర్స్డే మనకి విజయనగరంలో సంకల్పం అనేటువంటి ఒక ప్రోగ్రాం ద్వారా సో విద్యార్థులకి స్కూల్స్, కాలేజెస్, అదేవిధంగా మిగతా ఎంప్లాయ్మెంట్ ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా వాళ్ళందరూ కూడా ఈ ఒక సంకల్పం అనేటువంటి ఒక దీక్ష ద్వారా ఈ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉందాము అనేటువంటి ఒక సమాచారాన్ని ప్రతి ఒక్కరిలో కూడా తీసుకెళ్లాలని చెప్పి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం. మధ్యకాలంలో కొన్ని అఫెన్సెస్ జరిగినాయి మీ మన శ్రీకాకుళంలో కూడా. దానిలో కొన్ని గ్యాంగ్స్ కూడా మనకి ఈ మధ్య కొంతమందిని పట్టుకోవడం, కొంత ప్రాపర్టీ కూడా రికవరీ చేశారు. సో దీనికి మనకి ఒరిస్సా, మనకు బార్డర్లో ఉన్నటువంటి ఒరిస్సా స్టేటు డిస్ట్రిక్ట్ పోలీస్తోనూ అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ పోలీసులంతా కూడా కలిపి కోఆర్డినేషన్ మీటింగ్స్ కూడా త్వరలోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది.